దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యము మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనము. యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. దేవుడి వాక్యము ద్వారా నేడును మనతో మాట్లాడి మనము ప్రభువు యందు భయభక్తులు కలిగి ఆయన సార్వభౌమాధికారమునకు సర్వాధికారమునకు లోబడి జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ అధ్యాయం మనం చూచినట్లయితే ఈ జరిగిన చరిత్రలో రకరకాల మనుషులు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారు ఎవరు అంటే, మొదటిగా తూర్పు దేశపు జ్ఞానులు. వారు ఎంతో దూరము నుండి ప్రయాణించి వచ్చి యేసును కనుగొనాలని, లోకరక్షకుని కనుగొనాలని, మానవాళి కొరకు జన్మించిన దేవునిని కనుగొనాలని ఆశతో వారు ఇంత దూరం వచ్చారు. యెరూషలేము వరకు వచ్చారు తూర్పు దేశము నుండి. వీరు మొదటి రకమైన జనాంగము. వీరు ప్రభువును వెతికేవారు, ప్రభువు కొరకు ఆశ కలిగిన వారు, ప్రభువు దర్శనము కోరినవారు, ప్రభువును పూజించటానికి వచ్చారు. ఇక రెండవదిగా రాజు. ఆ రాజు యూదుల రాజు హేరోదు. అతడు ఈ మాట విన్నప్పుడు అతడు ఎంతగానో బాధపడ్డాడు. ఎందుకంటే తన రాచరికమునకు, తన సింహాసనమునకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని అతడు ఈ విధంగా ప్రవర్తించాడు. ఆ రాజు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రధాన యాజకులను, ప్రజల్లో ఉండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అడిగాడు. ఇది రాజు యొక్క స్వభావంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ హేరోదు రాజు ప్రభు యొక్క అధికారమునకు ఒప్పుకోని గుంపునకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇతడు రాజు, ఇతడు అధికారం కలిగిన వాడు. కానీ దేవుని యొక్క అధికారమునకు లోబడని స్వభావము గలవాడు ఈ వ్యక్తి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ దేవుని అధికారానికి సంపూర్ణముగా మనము లోబడలేదేమో, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఆయనకు లోబడకుండా మనం జీవిస్తున్నామేమో. ఆర్థిక విషయాల్లో ఆయనకు లోబడకుండా జీవిస్తున్నామేమో. సంబంధ బాంధవ్యాలలో ఆయనకు లోబడకుండా జీవిస్తున్నామేమో. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లలను పెంచే విషయంలో మనము ఆయనకు లోబడకుండా జీవిస్తూ ఉన్నామేమో. హేరోదురాజు ఆయనకు లోబడని ప్రజలకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇక మూడవదిగా అక్కడ ప్రధాన యాజకులు కనిపిస్తూ ఉన్నారు. ప్రధాన యాజకులను ఎప్పుడైతే హేరోదురాజు ప్రశ్నించాడో వారు చాలా స్పష్టంగా యూదయ దేశపు బెత్లెహేములోనే అని సమాధానం చెప్పారు. ఎందుకంటే వారు ప్రవచన వాక్యములను కూడా వాటికి రుజువుగా, వారు చెప్పిన సమాధానమును బలపరుచుకోవటానికి రుజువుగా హేరోదురాజుకు చూపించారు. అంటే వీరికి లేఖనములు తెలుసు, లేఖనములు నెరవేరుతాయని తెలుసు, ప్రవచనాలు తెలుసు, ప్రవచనాల యొక్క నెరవేర్పు కూడా తెలుసు. కానీ ఆ ప్రవచనాల నెరవేర్పైన యేసుకు లోబడాలనే స్వభావం వీళ్ళకి లేదు. ఎంత విచారం! చాలామంది క్రైస్తవులలో ఇటువంటి కోవకు చెందినవారే. వారికి వాక్యం తెలుసు, ప్రభువు తెలుసు, కానీ లోబడటం తెలియదు. లేఖనములు ఎవరి గురించి చెబుతూ ఉన్నాయో, వాక్యము ఎవరి గురించి రాయబడిందో, పరిశుద్ధ గ్రంథమునకు మూలము ఎవరై ఉన్నారు, లోకరక్షకుడు ఎవరై ఉన్నారు, యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారు, ఆయన ఏ విధంగా చారిత్రకమైన పురుషుడయ్యాడు, చరిత్రను ఏ విధంగా రెండు విభాగాలుగా చేశారు, మనుషుల కొరకు ఏ విధంగా ఆయన ప్రాణము పెట్టాడో, సిలువలో బలి అయ్యాడో, వీరికి అన్నీ తెలుసు. కానీ ప్రభువునకు లోబడే స్వభావం లేదు. యేసును తమ ప్రభువుగా కలిగి జీవించే జీవితం వీరిలో ఉండదు. అయితే ఈ మాట విన్నప్పుడు అక్కడ ప్రజలు కలవరపడ్డారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రజలు కలవరపడ్డారు అంటే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మాట వినగానే, ఆయన గురించిన వర్తమానము వినగానే కలవరే కలవరపడే ప్రజలుంటారు. వారు నొచ్చుకునే ప్రజలుంటారు. మనము ఏ విషయాలు మాట్లాడినా మనతో సంతోషంగా ఏకీభవిస్తారు. కానీ యేసు ప్రభు గురించి ఎప్పుడైతే మనం మొదలు పెడతామో వారి ముఖాలు మాడిపోతాయి. వారు ఇష్టపడరు. వారు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతారు. వారు ఆ విషయాలను వ్యతిరేకిస్తారు, కలవరపడతారు, ఇబ్బంది పడతారు, మనలను ఇబ్బంది పెడతారు. ఇది మరి యొక్క గుంపు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇటువంటి రకరకాల మనుషుల మధ్య మన దృష్టి దేని మీద ఉండాలి?
యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు అని తూర్పు దేశపు జ్ఞానులు అంత దూరం నుండి వచ్చారు కదా. వారి దృష్టి ప్రభువును వెతుకుట మీదే ఉంది. రాజైన హేరోదు యొక్క గొప్పదనం మీద వారి దృష్టి నిలపలేదు. రాజైన హేరోదుకు ఉన్న ఘనకీర్తిని, భోగభాగ్యాలను, రాజకోటలను, ధనఘనతలను, ఆయనకున్న కీర్తి ప్రతిష్టలను, ఆయన గొప్పదనమును, ఐశ్వర్యమును వారు లక్ష్య పెట్టలేదు, వాటి మీద దృష్టి నిలపలేదు. ఎప్పుడైతే హేరోదు తెలుసుకుని రమ్మని చెప్పాడో, తెలుసుకుని వెళ్ళి హేరోదుకు చెప్పి బహుమానాలు పొందుకోవాలన్న ఆశ వారికి లేదు. ఇక వారి దృష్టి అంతా ప్రభువు మీదే ఉంది. ఆ బెత్లెహేము ప్రజలు కలవరపడ్డారు, కానీ వీరు కలవరపడలేదు కదా, ప్రభువు మీదే దృష్టి నిలిపారు. ప్రధాన యాజకులు వాక్యము తెలిసి కూడా దేవునికి లోబడటం లేదు, మనం ఎందుకు లోబడాలి అని అనుకోలేదు. చాలామంది దేవుని సంఘానికి వెళ్ళి దేవుని సేవకులు అలా చేస్తున్నారు, బోధకుడు ఇలా చేస్తున్నాడు, బోధకుని భార్య అలా తయారవుతుంది, బోధకుని పిల్లలు ఎలా చేస్తున్నారు, ఇక మేము ఎందుకు ఆయన వాక్యం వినాలి అనుకుంటారు. ప్రియ సహోదరుడా సహోదరి, మనుషులకు తీర్పు తీర్చడానికి మనం ఎవరము? బోధకులైనా వారి కుటుంబ సభ్యులైనా వారి లెక్క వారు చెప్పుకుంటారు. వారి గురించి మనం ఆలోచించి మనము దేవునికి ఎందుకు దూరం అవ్వాలి? కాబట్టి ఇక్కడ ప్రధాన యాజకులు దేవునిని తెలిసి కూడా, లేఖనములు ఎరిగి కూడా, లేఖనముల యొక్క నెరవేర్పు ఎక్కడ ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలిసి కూడా వారు ప్రభువుకు లోబడలేదు. అయినా కానీ ఈ తూర్పు దేశపు జ్ఞానులకు లేఖనములు తెలియకపోయినా, ప్రవచనాలు తెలియకపోయినా, ఆయన ఎక్కడ పుడతాడో స్పష్టంగా తెలియకపోయినా ఆయనను వెతుకుచూ బయలుదేరి వెళ్ళారు. వారి దృష్టి ప్రభువు మీద మాత్రమే ఉన్నది. ఇక హేరోదురాజు ఆయన అధికారమునకు లోబడని వ్యక్తిగా ఉన్నాడు. ప్రియా సహోదరుడా సహోదరి, మనము ఆయనకు లోబడే వారముగా జీవించాలి. ఎప్పుడైతే అలా జీవిస్తామో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై అని రాయబడినట్లుగా మనము కూడా అత్యానందభరితులమై జీవిస్తాము. కాబట్టి ఇటువంటి రకరకాల ప్రజలు ప్రభువు గురించి వారు కలవరపడే ప్రజలుంటారు. ప్రభువు వాక్యం తెలిసి లోబడిన ప్రజలుంటారు. ప్రభువు వాక్యం తెలుసుకోవటానికి వచ్చి ఆయన అధికారమునకు లోబడి లోబడని ప్రజలుంటారు. ఇక ఆయన గురించే తృష్ణ కలిగి ఆయనను వెతుకుచు ఆయనను కనుగొనాలనే ఆశతో ముందుకు సాగిపోయేవారు ఉంటారు. ఇందులో హేరోదు రాజు ఇష్టము నెరవేరలేదు, కలవరపడిన ప్రజల ఇష్టము నెరవేరలేదు, ప్రధాన యాజకుల ఇష్టము నెరవేరలేదు. కానీ ఎవరి ఇష్టం నెరవేరింది? ఎవరి కోరిక తీరింది? ఎవరు ఆనందభరితులయ్యారు? ఎవరు సంతోషంతో తిరిగి వెళ్ళారు అంటే తూర్పు దేశపు జ్ఞానులే. కాబట్టి ఆయనను వెతుకువారు నిత్య సంతోషాన్ని పొందుకుంటారు. ఆయనను వెతుకువారు తృప్తిపరచబడతారు. ఎవరైతే ఆయన మీద దృష్టి నిలుపుతారో వారు సకల సంతోషములను పొందుకోగలరు. గొప్ప ధైర్యము, ఆనందము, ఆశీర్వాదమునకు వారు వారసులవుతారు. అట్టి వారసులముగా ఆయనను వెతుకుచు ఆయన మీదే దృష్టి నిలిపి అనేక రకాల ప్రజల మధ్య మనం జీవిస్తున్నప్పటికీ ఆయనే మన జీవిత పరమావధిగా జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ ప్రవ్వ వచనం నుండి ఎటువంటి రకాల మనుషులు ఉన్నారు, వారి దృష్టి, ఆలోచన, లక్ష్యము ఏమై ఉన్నదో ధ్యానించటానికి కృప చూపించారు. స్తోత్రాలు. అవును ప్రభువా, హేరోదురాజు నీ అధికారమునకు లోబడని వ్యక్తిగా ఉన్నాడు. ప్రధాన యాజకులు నీ వాక్యం గురించి తెలిసిన వారైనను, ప్రవచనముల గురించి తెలిసిన వారైనను వారు నీకు లోబడక జీవిస్తూ ఉన్నారు. నీ అధికారమునకు ఒప్పుకొనటం లేదు. వాక్యము తెలిసి దానికి లోబడని ప్రజలు. ఇక ఆ ప్రాంత ప్రజలు కలవరపడ్డారు. అవును ప్రభువా, నీ వార్త గురించి మాట్లాడితే, నీ వార్తను ప్రకటిస్తే, నిన్ను గురించి పూజిస్తే వారు కలవరపడే ప్రజలై ఉన్నారు. ప్రభు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యేవారు ఉన్నారు. ఇక వీరందరి మధ్య తూర్పు దేశపు జ్ఞానులు నిన్నే వెతుకుచు వారు దృష్టిని అటు ఇటు మరల్చక నీ యందు భయభక్తులు కలిగి నిన్ను చూచే వరకు, నీ స్వరూప దర్శనము చేసుకునే వరకు వారు వెనుతిరగక, అటు ఇటు చెదరక, తొలగక నిన్ను చేరారు. అదేవిధంగా మేము కూడా నీ మీదే దృష్టి ఉంచి లోకపు యాత్రలో ముందుకు సాగిపోయి నిత్యానందముతో నింపబడే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ రోజంతయు నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము మాతో ఉంచి నీ మేలులతో నింపి నడిపించమని లోకరక్షకుడైన యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.